హాయ్ అండి అందరికీ, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము AU దగ్గర పెట్టిన సంక్రాంతి సంబరాల దగ్గరికి వెళ్ళాము. AU దగ్గర పెట్టిన సంక్రాంతి సంబరాలు చాలా అందంగా తయారు చేశారండి. చూసారు కదా, పెద్ద పెద్ద టెంపుల్స్ లుక్ పెట్టారు. అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం పెట్టారు. అలాగే ఆ పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. చాలా అంటే చాలా చక్కగా పెట్టారండి. స్టాల్స్ బోలెడన్ని స్టాల్స్ ఉన్నాయి. మేము మార్నింగ్ వెళ్ళడం వల్ల మనకి ఫుడ్ స్టాల్స్ అంత కనబడలేదు. చూసారు ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు, బ్యాంగిల్స్ ఇలాంటి స్టాల్స్ అయితే ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ స్టాల్స్ అని, అలాగే మెటీరియల్ డ్రెస్సెస్వి, శారీస్వి కూడా స్టాల్స్ ఉన్నాయి. శారీస్ ఇదిగోండి, ఈ శారీస్ ఒక్కొక్కటి 2000 అన్నారు, మనకి 2500 అన్నారు, కాకపోతే 2000కి వస్తాయి. ఈ శారీస్ అయితే 500కి 2. అలాగే బేల్పూరి ఇదిగోండి, ఇక్కడైతే గిన్నె సామాన్లు అనమాట, గాజువి, బెంగాలీ గాజులు అంటారు కదా, ఆ టైప్లో అన్నీ ఉన్నాయి. పచ్చళ్ళు వేసుకోవడానికి చాలా స్టాల్స్ ఉన్నాయి. అన్నీ కవర్ చేయలేకపోయాను కానీ కొన్ని చాలా బాగున్నవి. ఇవైతే మ్యూజిక్ వస్తుంది దానికైతే. ఇవి నేను నార్మల్ డిబ్బీ అనుకున్నాను కానీ ఇవి ఆ బాల్తో కొడుతుంటే మ్యూజిక్ వస్తుంది మనకి ఒక ట్యూన్లో. మళ్ళీ ఇక్కడ బేల్పూరి పెట్టారు. అలాగే ఇక్కడైతే చాలా చాక్లెట్స్ ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి. అలాగే కునాఫా చాక్లెట్ ఉంది, దుబాయ్ చాక్లెట్, ఇవన్నీ ఉన్నాయి. మనకు కావాల్సిన చాక్లెట్ తీసుకుంటే మనకి ఆ చాక్లెట్ డిప్లో డిప్ చేసి ఇస్తారు. నేనైతే మ్యాష్ మ్యాలోస్ తీసుకున్న ప్యాకెట్ 60 రూపీస్, చాలా అయితే కాస్ట్ ఉన్నాయి. కునాఫా చాక్లెట్, బ్రౌనీ చాలా ఉన్నాయి. చాక్లెట్ కాస్ట్ కూడా అలాగే ఉన్నాయి. మ్యాష్ మెలో ఒక ప్యాకెట్ వచ్చి 60 రూపీస్, అందులో కరెక్ట్గా 5 ఎన్నో వచ్చాయి అంతే. ఇంకోటి వచ్చేసి మనకి విలేజ్ లుక్ అనమాట. గుడిసెలు వేసి అవన్నీ భలే చేశారు. అదిగోండి చిన్న చిన్న ఇల్లుల్లా కట్టారు. ఇక్కడైతే మరి ఇదేంటో తెలియదు కానీ ఇది కూడా బాగుంది. ఇది కూడా ఇక్కడ గుడిసె కూడా చాలా బాగుందండి. దాని ముందే రెండు ఆవులు కూడా పెట్టారు. అలాగే మనకి ఈవినింగ్ అయితే మనకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో దానికి సిట్టింగ్ ఏరియా కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. అలాగే ఇక్కడ అమ్మమ్మ గారి ఇల్లు, నానమ్మ గారి ఇల్లు, పెద్దరాయుడి ఇల్లు. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మరెన్నో వీడియోస్ వస్తాయి.